Hello everyone, welcome back to our channel Home Style Cooking. ఇదైతే New Year రోజు మేము ప్రిపేర్ చేసుకున్నాము thirty first night. So vegetable biryani అనమాట. మసాలా దినుసులు అన్నీ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. దీంతో పాటుగా జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోనే కొన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలి అంటే కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట. అదేవిధంగా కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే టమాటా, క్యారెట్ తురుము, అల్లం పేస్ట్, వీటిని మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకున్నాక ఇందులో వాటర్ అనేవి పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని దీంతో పాటుగా ఒక చెంచాడు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఎసరొచ్చేంతలోపు మనం వేరే ప్యాన్లో చికెన్ కర్రీ కూడా చేసుకుందాము. ప్యాన్లో ఆయిల్ పోసుకొని కొంచెం సాజీరాని వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎసరు వచ్చిందో లేదో చూసుకొని మనం బియ్యం వేసుకోవాలి. ఎసరైతే వచ్చేసింది. ఇప్పుడు బియ్యం వేసుకుంటున్నాము. బియ్యం వేసుకొని మొత్తం బియ్యం అడ్జస్ట్ చేయాలి ఈ వాటర్లో. ఇలా కలపకుండా ఉంటే రైస్ అనేది సరిగ్గా అవ్వదు. ఇప్పుడు అది కలుపుకున్న తర్వాత ఒక నిమ్మ పచ్చని పిండుకోవాలి. ఇప్పుడు కుక్కర్ క్యాప్ పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. మూడు విజిల్స్ కనుక వచ్చినట్టయితే సూపర్గా కుక్ అయిపోయినట్టే బిర్యానీ రైస్. ఈలోపు ఇంకా కర్రీకి వచ్చేసాం కదా. ఇప్పుడు కర్రీలోకి అల్లం ముద్దని వేసుకుందాము. కొంచెం పసుపు, ఇప్పుడు ముందుగానే మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇదేంటి మ్యాగ్నెటింగ్ ఎప్పుడు చేశానని షాక్ అవుతున్నారా? ఇది ఇంత ముందుకే చేసుకున్నాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయల్లో కలిసిపోయేంతగా కలుపుకొని పెట్టుకోవాలి. వెరీ టెంప్టింగ్గా ఉంది కదా, కలర్ కూడా స్ట్రక్చర్ కూడా. మీరు కూడా ఇలా చేసుకోండి. ఇప్పుడైతే మూడు విజిల్స్ వచ్చేసాయి కుక్కర్లో. ఇంకా అన్నం అయితే అయిపోయినట్టే. కొంచెం ఏరిపోయేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు కర్రీని చూసేసుకుందాము. అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే స్టవ్లో ఫ్లేమ్లో ఉన్న హై ఫ్లేమ్లో ఉన్న కొంచెం అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మిక్స్ చేసుకుంటేనే బెటర్ అన్నమాట.
కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా యాడ్ చేసుకోవాలి దీంట్లో. ఇంతేనండి, simple chicken and vegetable biryani rice అయితే అయిపోయింది. ఇదైతే మేము థర్టీ ఫస్ట్ నైట్ ప్రిపేర్ చేసుకున్నాము పార్టీ కోసమని. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఎలా ఉందో. చూసి అయితే కమెంట్ చేయొద్దు, మీరు కూడా ట్రై చేసిన తర్వాతే నాకు కమెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉంది ఏంటి అని. మా స్టైల్ బిర్యానీ రైస్ అయితే ఇదే అనమాట, New Year special. New Year నుండి బిజీగా ఉండి అప్లోడ్ చేయలేకపోయాను, బట్ స్టైల్ అయితే మారదు కదా, అందుకనేసి ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. ఎందుకో మీకు తెలుసు, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు రీచ్ అవ్వడానికి. Thank you.